కూటమి ప్రభుత్వం రాకతో అమరావతికి పూర్వవైభవం. అమరావతిలో పుంజుకుంటున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం. భూముల కొనుగోళ్లుపై ఆసక్తి చూపుతున్న రియల్టర్లు. నెల రోజుల్లోనే అమరావతి భూములకు రెక్కలు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ మరోసారి అధికారంలోకి రావడంతో అమరావతిలో రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా ఊపందుకుంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అమరావతిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకపోవడంతో రియల్ ఎస్టేట్ కుదేలైంది. ఆనాటి ప్రతిపక్ష నేతగా అమరావతికి జైకొట్టిన జగన్ తాడేపల్లిలో సొంత నివాసం ఏర్పాటు చేసుకుని అమరావతిని రాజధానిగా పూర్తిగా సమర్థించారు. ఈ పరిణామం రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి రావడానికి దోహదపడింది. అయితే జగన్ అధికారం చేపట్టినప్పటి నుంచి అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసి మూడు రాజధానులు అంటూ కొత్త రాగం అందుకున్నారు. దీనితో టీడీపీ ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాలు ఎక్కడికక్కడా నిలిచిపోయాయి. అంతేకాదు, అమరావతిలో భూముల రేట్లు కూడా భారీగా తగ్గుముఖం పట్టాయి. ఈ పరిణామంతో తెలంగాణలో ఎకరం అమ్మితే అమరావతిలో పదెకరాలు కొనుగోలు చేయొచ్చు అనే పరిస్థితి ఏర్పడింది. దీంతో రాజధానికి భూములిచ్చిన రైతులు జగన్ సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అమరావతిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకపోగా రాజధానిని మారుస్తున్నారన్న కోపంతో జగన్ ప్రభుత్వంపై రైతులు ఒక్కసారిగా తిరగబడ్డారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో చంద్రబాబు సీఎంగా పగ్గాలు చేపట్టారు. దీంతో ఒక్కసారిగా అమరావతికి పూర్వ వైభవం వచ్చిందని రాజధాని రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు సంబరాలు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ మరోసారి కొలువుదీరడంతో అమరావతి భూములకు రెక్కలొచ్చాయి. సీఎం చంద్రబాబు ఏపీకి అమరావతికి ఏకైక రాజధాని అని ప్రకటించడంతో అమరావతిలో భూముల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. వైసీపీ హయాంలో కోటి రూపాయలు పలికిన ఎకరం భూమి ఇప్పుడు నాలుగు నుంచి ఐదు కోట్లు పలుకుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధికారం కోల్పోయాక అమరావతిని నిర్మానుష్యంగా మార్చేసింది వైసీపీ. వైసీపీ హయాంలో అమరావతి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీ ప్రభుత్వం అమరావతిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ల క్వార్టర్స్లను ఎనభై శాతం పూర్తి చేసింది. ఆ తరువాత వచ్చిన జగన్ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అమరావతిలో ఎటు చూసినా పిచ్చి మొక్కలు, ముళ్ల చెట్లే దర్శనమిచ్చాయి. ఇప్పుడు తిరిగి టీడీపీ అధికారంలోకి రావడంతోనే సిఆర్డీఏ పరిధిలోని పనులు వేగం పెంచుకున్నాయి. సిఆర్డీఏ పరిధిలో పెరిగిన పిచ్చి చెట్ల తొలగింపు కార్యక్రమాన్ని సిఆర్డీఏ అధికారులు చేపట్టారు. దీంతో అమరావతిలో గజం ధర నలభై వేల నుంచి యాభై వేలు పలుకుతుందని అక్కడ స్థానికులు చెప్తున్నారు.
నా పేరు శివమోహను, నరసరావుపేట నుంచి వస్తున్నాను. మన రాజధాని ప్రాంతం చూడాలి, ఇక్కడ ఏదన్నా ఒక రియల్ ఎస్టేటు ఎట్లా ఉంది చూసుకొని ఇక్కడ ఒక సైట్ కొనుక్కోవాలన్న ఆలోచన ఉంది నాకు.
మొన్న పోయిన గవర్నమెంటు బాగా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి భయపడ్డాం. ప్రస్తుతానికి మన చంద్రబాబు గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఇక్కడ భవిష్యత్తులో ఇక్కడ పెట్టుబడి పెడితే మనకు మంచి లాభాలు వస్తాయి. తద్వారా ఇంకా ఏదైనా IT sector కూడా ఇక్కడ బాగా అభివృద్ధి చెందితే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఇక్కడ ఏదైనా సైట్ కొనుక్కుంటే అనే ఉద్దేశం మాకు బలంగా ఉంది. ఇక్కడికి వచ్చి కొన్ని సైట్లు చూసాము. ఈ సైట్లు కూడా మనకి బాగా అభివృద్ధి చెందే విధంగా మాకు అనిపించి ఇక్కడ ఖచ్చితంగా సైట్ కొనుక్కోవాలని నేను నిర్ణయించుకున్నాను. సైట్ కొనుక్కొని తద్వారా మీకు కూడా నేను ఓ మంచి సలహా ఇస్తున్నాను. ఇక్కడ కొనుక్కుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీరు కూడా కొనుక్కోవాలని నేను సూచిస్తున్నాను. గత ప్రభుత్వంలో ఈ ప్రాంతం ఒకసారి చూడటం జరిగింది. అప్పటికి ఇప్పటికి నాకు చాలా మార్పు కనపడ్డది. పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ కొంటే కనుక మన భవిష్యత్తు చాలా దెబ్బతింటది, అసలు ఇక్కడ ఎక్కడ ఉన్నది కూడా మనకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే దానికి దీనికి చాలా మార్పు కనపడుతుంది. ఇదంతా కూడా మన పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఈ కూటమి ప్రభుత్వం మన ఖచ్చితంగా దీని మార్పు చూపిస్తున్నారు. ఇంకా రాబోయే ఐదేళ్లలో కూడా చాలా గొప్పగా ఉంటుంది ఈ అభివృద్ధి అనేది మనకి స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా పదేళ్ల పాటు ఇంకా మంచి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా తీసుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాది మంగళగిరి. మాది చిన్నప్పటి నుంచి మంగళగిరిలోనే ఉన్నాము మేము. అప్పుడు గత ప్రభుత్వంలో రేట్లు కానీ చాలా డౌన్లో ఉండేవి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేట్లు ఒక్కసారిగా మారిపోయినాయి. అంతకుముందు గజం రేటు రాజధానిలో పదివేలు పదిహేను వేలు అలా ఉండేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన మారిన ఒక ఇరవై రోజుల్లోనే అది నలభై నుంచి అరవై వేలు దాకా వెళ్ళినాయి ఒక్కొక్క ఏరియాని బట్టి. అందువల్ల ఈ గవర్నమెంట్లో పెట్టుబడి పెట్టడం వల్ల అందరికీ చాలా లాభదాయకంగా ఉంది. ఇక్కడ వేరే స్టేట్ నుంచి కూడా వచ్చి ఇక్కడ అందరూ పెట్టుబడులు పెడుతున్నారు. అందువల్ల అందరూ ఇక్కడ ఆనందంగా ఉన్నారు. ఇదే గవర్నమెంట్ డెవలప్మెంట్ అవుతూ ఇంకోటి పది సంవత్సరాల్లో బాగా హైప్కి వెళ్తుంది మేమంతా ఆలోచిస్తున్నాము. ఈ గవర్నమెంట్ వచ్చినందుకు మాకు అందరికీ హ్యాపీగా ఉంది. ధన్యవాదాలు. రాజధానిలో వెస్ట్ బైపాస్ ఒకటి స్టార్ట్ అయింది. లా గత సంవత్సరం నుంచి అది స్టార్ట్ అయింది. ఆ బైపాస్ చూసి మేము రాజధానిలో పెట్టుబడి పెట్టడం జరిగింది లాస్ట్ ఇయర్. లోకల్లో పెడదామంటే, టౌన్లో పెడదామంటే అది పెడితే మనం ఎక్కడ దెబ్బతింటామో, లాస్ అయిపోతాం, ఈ గవర్నమెంట్ మళ్ళీ మారకపోతే చాలా ఇబ్బంది పడతామని చెప్పి మేము అక్కడ తీసుకోవడం భయపడి బైపాస్ దగ్గరలో తీసుకోవడం జరిగింది. అది ఇప్పుడు మేము గజము నియర్లీ పదిహేడు వేలు కొన్నాము. ఇప్పుడు అది అరవై వేలు అవుతుంది. అందువల్ల మేము పెట్టిన పెట్టుబడికి అంత చాలా అంత బాగా అనిపించింది మాకు. ఏదైనా కానీ ఈ గవర్నమెంట్ అన్ని రకాలుగా మనకి లాభదాయకంగా ఉంది. ఇది ఇదే ఈస్ట్ బైపాస్ రోడ్డు మన చిన్నకాకని దగ్గరికి కలుస్తుంది. అది కృష్ణానది బ్యారేజ్ నుంచి చిన్నకాకని దగ్గరికి వస్తుంది అది. దానివల్ల చుట్టుపక్కల ల్యాండ్ రేట్స్ బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు మన ఓల్డ్ బైపాస్, మన చిన్నకాక నుంచి విజయవాడ వచ్చే బైపాస్లు కూడా రేట్లు కూడా అటు బాగా మారిపోయినాయి. ఇక్కడ గజం భూమి కొనడానికి ప్రజెంట్ అందరూ కొనలేరు, బాగా డబ్బున్న వాళ్ళు తప్పితే ఇన్వెస్ట్ చేయలేరు ఇక్కడ. అందువల్ల అన్ని రకాలుగా మాకు లాభదాయకంగా ఉంది.
ఇదిలా ఉంటే ఎన్ఆర్ఐలు కూడా అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు, భూములను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీనికి సంబంధించి ఆస్ట్రేలియాలో ఉన్న ఇన్వెస్టర్లు అమరావతిలో సుమారు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని, దీనికోసం సిఆర్డీఏ కమిషనర్తో సంప్రదింపులు జరిపారని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే అమరావతిని తొమ్మిది జోన్లుగా ఏర్పాటు చేసి మహానగరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. రాజధాని నగరం మొత్తం ముప్పై మూడు ఎకరాలను దశల వారీగా అభివృద్ధి చేస్తామని, అంతా ఒకేసారి అభివృద్ధి చేయాలంటే సుమారు రెండు లక్షల తొంభై వేల కోట్లు ఖర్చవుతుందని, అందుకోసం దశల వారీగా నిర్మాణాలు చేపడతామని మంత్రి నారాయణ తెలిపారు. మొత్తానికి చంద్రబాబు సర్కార్ అమరావతి మీద పూర్తి దృష్టి పెట్టడంతో అమరావతికి పూర్వ వైభవం వచ్చిందని రాజధాని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.